ఇప్పుడే మనకి సమీపంగా ఉన్నారు కదా, ఆయన ఇప్పుడే మనకు సమీపంగా ఉన్నారు. మీకు దొరుకు కాలంలో ఆయనను వెదుకుడి అంటున్నారు. వేటి వేటినో వెతుకుతున్నావు నా తల్లి, ఈ లోకంలో చాలా వాటిని నువ్వు వెతుకుతున్నావు, కానీ ఆయనను వెతకగలుగుతున్నావా? ఆయన వెతికేవారుగా మనం ఉండాలి. ఆయన వెతకాలని ఆశపడాలి. అంతేకాకుండా ఆయన సమీపంగా ఉండగానే ఆయన వేడుకోవాలి. చూడండి, నేను మీతో ఒక మాట మాట్లాడాలనుకున్నాను, మీ దగ్గరికి రావాలి, కానీ నా మనసులో నుండి ఇక్కడే నేను మాట్లాడుకుంటే మీకు నేను చెప్పవలసింది అర్థమవుతుందా? మీ దగ్గరికి వచ్చాక చాలా మాట్లాడాలన్నాను, మౌనంగా ఉంటే అర్థమవుతుందా? అంటే నేను సమీపంగా ఉన్నప్పుడు, మీరు నాకు దగ్గరగా ఉన్నప్పుడే నేను నా మనసులో ఉన్న బాధ ఒకేలా అర్థమయ్యేటట్టు మీకు చెప్తే అది మీకు అర్థమవుతుంది. అంటే ఆయన సమీపంగా ఉన్నప్పుడు, ఆయన మన యొద్ద కనిపెట్టినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు, మన బాధ ఆయనకు చెప్తే ఆయన సమీపంగా ఉన్నట్టు, అప్పుడు ఆయనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఎవరైనా ఆయన వేడుకున్నారా? అలాగే ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. ఎవరు వేడుకున్నారు? యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ఎవరు యెహోవా వైపుకు తిరగాలి? మనము తిరగాలి. ఎవరైనా తిరిగిన వారు ఉన్నారా? చూద్దాం తల్లి. లూకా Suvartha ఎవరు తిరిగారో చూద్దాం. 19వ అధ్యాయంలో జక్కయ్య అనే గుప్త తెలుసు కదా, గుప్త అదే ధనవంతుడైన జక్కయ్య గురించి ఉంది. ఇక్కడ ఏమని ఉందంటే, సుంకరి గుప్తకదారుడైన ధనవంతుడైన జక్కయ్య అయ్యే ఆయన ట్యాక్స్ కలెక్టర్. అలాంటి వ్యక్తి దేవుని వైపుకు తిరిగాడంట. ఆయన ఎవరో చూడాలనుకున్నట. అక్కడ చాలా చెట్లు ఉన్నాయి కదా, కానీ ఆయన పరుగు పరుగున చెట్టు ఎక్కి ఉన్నారు. ఈ లోకంలో మన దగ్గర కూడా చాలా చెట్లు ఉన్నాయి. మేడి చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది, రాగి చెట్టు ఉంది, యాప చెట్టు ఉంది, అనేక చెట్లు ఉన్నాయి. కానీ అక్కడ మేడి చెట్టు అనే మెన్షన్ చేశారు. ఎందుకనంటే తన యొక్క జీవితం పాడైపోయిందని. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అంటున్నారు. అంటే పురుగులు ఉంటాయి అంటే బ్రతుకు పాడైపోయిందని అర్థం నా తల్లి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, దాని గుండా పోవుచుండెను, ఇదిగో సుంకరి గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. పొట్టివాడైనందున ఇక్కడ యేసు ఎవరో చూడాలని ఆశపడ్డాడు. నీవు కూడా ఆయన చేయి కార్యములు చూడాలని ఆశపడాలి అంటే జక్కయ్య వలె ఈరోజే ఆయన వైపుకు తిరగాలి. ఎలాగంటే ఆయన పొట్టివాడంట. ఈ పొట్టివాడనే మీనింగ్ ఆత్మీయ జీవితానికి అర్థం. అంటే ఆత్మీయ జీవితంలో పొట్టివాడిగా ఉన్నాడు, ఇంకా లోకంలో వెనకబడి ఉన్నాడు, ఇంకా అడుగునా ఉన్నాడు. అందుకే అధిగమించాలంటే ఇదిగో ఇతని సమస్యలను అధిగమించాలి, మనుషుల మాటలను అధిగమించాలి. ఎలాగ అధిగమించాలి? చాలా భక్తి పరులే, దేవుని ఈడు చూడాలనుకున్నాడా, ఇప్పుడు ఈడు నీతిమంతుడా, ఇలాంటి మాటలను, ఇలాంటి ఆటంకాలను అధిగమించి యేసు ఎవరో చూడాలని పరుగు పరుగున వచ్చాడు. చెట్టు ఎక్కాడు, తన జీవితం పాడైపోయిందని తెలుసుకున్నాడు, మేడి చెట్టునే ఎంచుకున్నాడు, ఎక్కి ఉన్నాడు. అయితే